అంటే మొదటి కీర్తన మూడో వాక్యంలో అతడు చేయునదంతయు అతడు చేయునదంతయు. ఒకటి, మన పనులన్నీ సఫలం అవ్వాలంటే ప్రార్థన ఉండాలి. రెండు, రెండో మాట అనుకోండి, లేకపోతే రెండో మాట అనుకోండి, అతడు చేయునదంతయు సఫలమగును. ఒక కొత్త తీర్మానాలు తీసుకోవాలి. మీరు తీసుకున్న తీర్మానాలు నిబంధనల్లో నిలిచి ఉండాలి. అతడు చేయునదంతయు, ఎవరతను ఎవరతను సరే, దుష్టుల ఆలోచన ఇవన్నీ ప్రక్కన పెడితే, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఎవరతను? ఎవరతడు? అతడు చేయునదంత ఎవరతనంటే యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించువాడు. మీకు ఆ మధ్య చెప్పాను నేను.